మిత్రులందరికీ నమస్కారాలు. ఈ చలికాలం వచ్చిందంటే ఈ ఉష్ణోగ్రతల తేడా వలన ఒకరోజు డ్రైగా ఉంటుంది, సడన్గా ఉష్ణోగ్రతల్లో మార్పులు వచ్చి చిన్నపిల్లలు, వృద్ధుల్లో ఎక్కువగా జలుబు, దగ్గు, సైనసైటిస్, బ్రాంకైటిస్, అస్తమా, అలర్జీ ఇవి ముఖ్యంగా rhino virus and influenza virus వలన వస్తాయి. కొందరికి ఇమ్యూనిటీ లోపాల వలన వస్తాయి. ముఖ్యంగా ఇవి రక్తనాళాలు కుంచుకుపోవడం, శ్వాసనాళాలు కుంచుకుపోవడం, ఈ రైనోవైరస్ పెరగడం వలన వస్తాయి. దీనికి హోమియోపతిలో అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. ముఖ్యంగా preventive measures and curative measures. ఈ జలుబు, దగ్గు, గొంతు నొప్పి, టాన్సిల్స్ ఇవన్నీ వచ్చినాయంటే మొదటి లైన్లో మనం ఆలోచించాల్సినవి బెల్లడోనా, అకోనైట్, హెపార్సల్ఫ్. ఇంకా సెకండ్ లైన్లో వీళ్ళకి జ్వరం కంటిన్యూగా ఉంది, కఫం పచ్చగా ఉంటుంది అంటే మనము యాంటిమ్టాటు, మెర్క్సాల్, సైలీసియా ఇలా మందులు ఉంటాయి. ఈ మందులతో పాటు గోరువెచ్చని నీళ్లు తాగడం, వేడి నీళ్ళలో కొంచెం ఉప్పేసి గార్గలింగ్ చేసుకోవడం, విటమిన్ సిని పెంచుకోవడం, అంటే తాజా కూరగాయలు, మూసంబి, నిమ్మకాయ లాంటివి తీసుకోవడం వల్ల ఈ వింటర్ను అంటే చలికాలాన్ని ఆనందంగా ముగించవచ్చు. నమస్కారాలు.